CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి చామదుంపల కూర అయితే చేసి చూపిస్తానండి. టమాటా వేసి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర ఫ్రై అయింది కదండి. కట్ చేసి పెట్టుకుని పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతుంది కదా, కరివేపాకు వేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాం. ఒక స్పూన్ దాకా ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాం. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం. అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం. కట్ చేసి పెట్టుకున్న చామదుంపలు అయితే వేసేసుకున్నాం. అలాగే వచ్చేసి సాల్ట్, ఇవి బాగా కలుపుకుందాం. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇది ఇలా అయితే ఫ్రై అవుతుంది. ఇందులోకి వచ్చేసి పసుపు, ఇప్పుడు ఇందులో కారం, ధనియాల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకుందాం.
మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటా ప్యూరీ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోండి. ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దాం. ఇలా అయితే మనకి ఉడుకుతుంది దగ్గర. మరొక 2 మినిట్స్ ఉడికించుకుంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది కమ్మగా. మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. వండి దగ్గరికి అయితే అయిపోయింది. ఒకసారి ఇలా కలుపుకొని లాస్ట్గా కొత్తిమీర అయితే వేసేసుకుందాం. సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది వేడి వేడి రైస్లోకి అయితే. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.